తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ, నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిపై మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎనలేని అభిమానం చూపిస్తున్నారు. నెల్లూరు పర్యటన సందర్భంగా హెలీప్యాడ్ నుండి జిల్లా జైలు వరకు కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చంద్రశేఖర్ రెడ్డితో మాటమంతి కలుపుతూనే ఉన్నారు. ప్రతి ఒక్క నాయకుడిని పేరు పేరున పిలిచి పలకరించినప్పటికీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పట్ల జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక ప్రేమ చూపించడం విశేషం. హెలీప్యాడ్ వద్ద చంద్రశేఖర్ రెడ్డితో ప్రత్యేకంగా మాట్లాడిన మాజీ ముఖ్యమంత్రి జగన్ తర్వాత జిల్లా జైలు వద్ద కూడా చంద్రశేఖర్ రెడ్డి భుజాలపై చేతులు వేసి మరీ కాసేపు ఏకాంతంగా మాట్లాడటం విశేషం. ఏదేమైనా జిల్లా అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పట్ల మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేకమైన అభిమానం ఉందని జిల్లాలోని ముఖ్యమైన వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా చర్చించుకోవడం విశేషం.